ఫైనల్గా అన్ని రాఖీలు కంప్లీట్ అయిపోయాయి. ఇవాళ ఆల్రెడీ నేను పెట్టాను, స్టాల్ పెట్టాను కానూరు దగ్గర. పర్లేదు, రెస్పాండ్ బాగానే వచ్చింది. బట్ ఫస్ట్ డే కాబట్టి కొంచెం నాకు డల్ అనిపించింది. కానీ ఎవరికి తెలియదు కదా మనం పెడుతున్నట్టు. బట్ ఓకే, బాగానే ఉంది. నా కష్టానికి కొంచెం ఎంతో కొంత ఫలితం కనిపిస్తుంది అనిపిస్తుంది. బట్ నేనైతే కొంచెం సాటిస్ఫై అయ్యాను. బట్ చూసిన వాళ్ళు కూడా చాలా బాగున్నాయి, రీజనబుల్ రేట్లు, తక్కువ రేట్లో పెడుతున్నారు మీరు, డిజైనింగ్ చాలా బాగా చేశారు, ఇవి మీరు ఓన్గా చేశారంటే మేము నమ్మలేకపోతున్నాము అని అందరూ అంటున్నారు వచ్చిన వాళ్ళు, చూసిన వాళ్ళు కూడాను. అలాగే ఇక్కడ దగ్గర వాళ్ళు కూడా చాలామంది చూశారు, తీసుకున్నారు, చాలా బాగా నచ్చాయి అందరికీ కూడా designs. I'm happy. First time చేసినందుకు కూడా నేను ఇంత బాగా చేశాను అంటే చాలా నేనే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చాలా బాగా వచ్చినవి అని. రాఖీలు అసలు నాకు ఎక్స్పీరియన్స్ కూడా లేదు చెయ్యాలి అని, బట్ ఏదో నాకు చిన్న ఇంట్రెస్ట్ కలిగింది, దానివల్ల నేను ఇలా చేయాలి అనుకున్నాను. బట్ నా కష్టానికి ఫలితం ఉంటుంది అనిపిస్తుంది. ఈ 4 డేస్ కూడా చూడాలి ఎలా అవుతాయి, ఎన్ని అవుతాయి అనేది. బట్ నేను అయినా అవ్వకపోయినా నేనైతే బాధపడను, ఎందుకంటే నాకు అవి చూసిన తర్వాత నేను ఇంత బాగా చేస్తానా అని నాకు అనిపించింది. నా వీడియో చూడండి ఒకసారి, నేను ఎలా చేశాను అనేది మీకు కూడా తెలుస్తుంది. టోటల్ దగ్గర దగ్గర ఒక 200 వరకు నేను చేశాను. బట్ ఎక్కువ ఏం చేయలేదు, ఒక 200 రాఖీలే చేశాను నేను. కానీ 200 రాఖీలు కూడా చాలా బాగా కుదిరినాయి. ప్రతిదీ కూడా నేనే డిజైనింగ్ చేసి, నేనే దాన్ని స్టిక్ చేసి, అలా ప్రతిదీ కూడా చాలా క్లియర్గా నాకెందుకో చెయ్యాలి అనిపించి చేశాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, అన్నీ కూడా చాలా బాగా వచ్చినవి అని. ఇక సేల్ అనేది దేవుడి దయ, చూసే వాళ్ళకి. చూద్దాం ఎంతవరకు వెళ్తుంది అనేది. బట్ అయితే నాకు కూడా ఫుల్ హ్యాపీ అనమాట. నేను దగ్గర దగ్గర 25 డేస్ కష్టపడ్డాను ఈ రాఖీలు తయారు చేయడానికి. కొంచెం నా వర్కులు చూసుకుంటూ, ఈ రాఖీలు చేసుకుంటూ నైట్ 1 అలా కూడా అయిన రోజులు ఉన్నాయి నాకు. చూడాలి ఎంతవరకు అవుతుంది, ఎంతవరకు అవుతాయి అనేది. మీ అందరికీ కానీ నిజంగా నచ్చినట్లయితే నాకు ఒక్క జస్ట్ లైక్, షేర్ ఇవ్వండి చాలు. ఇవి నేను ఎలాగో ఆన్లైన్లో నేను సేల్ పెట్టలేదు, బట్ మీ అందరికీ నచ్చుతాయని నేను కోరుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మాత్రం నాకు కంపల్సరిగా ఒక లైక్ ఇవ్వండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా మీరు షేర్ చేయాలనుకున్న కూడా షేర్ చేయండి. బట్ నెక్స్ట్ ఇయర్కి నేను ఇంకేదో బెటర్గా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను రాఖీలు.
దేవుడి దయ, మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉండాలనుకుంటున్నాను. ప్లీజ్ అందరూ కూడా నాకు బ్లెస్సింగ్స్ ఇవ్వండి, నేను అదొక్కటే కోరుకుంటున్నాను. Thank you so much అందరికీ కూడాను ఇప్పటివరకు నన్ను ఆదరిస్తున్నందుకు. నేను నిదానంగా అన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి చేద్దాం అనుకుంటున్నాను. బట్ నాకు అన్ని టాలెంట్స్ లేవు, కానీ నాకు నేను ఓన్గా క్రియేట్ చేసుకుని ఇలా చేయాలి ఇలా చేయాలి అని అనుకుంటున్నాను. ఏమో ముందు ముందు ఇంకేం క్రియేట్ చేస్తానో తెలియదు. బ్యాంగిల్స్ నేను ఫస్ట్ టైం క్రియేట్ చేయడమే, ఇవి రాఖీలు నేను ఫస్ట్ టైం క్రియేట్ చేస్తున్నాను. సో నాకు చిన్న టాలెంట్ అలా అలా నాకు నేనే ఇంప్రూవ్ చేసుకుంటున్నాను అనమాట. నాకు ఏమొచ్చు ఏం రాదు అనేది నాకు నేనే ఒకదానికొకటి నేను ప్రాక్టీస్ చేసుకుంటూ ఏదో చిన్న చిన్న ఐడియాలు పెట్టుకుంటూ అలా నాకు నేనే చేసుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు నేను చేయగలను, ఏమేమి చేయగలను అనేది. ఇంకేమన్నా మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే నాకు చిన్న కామెంట్ చేయండి, ఇలా ఏమైనా ట్రై చేయగలవా, ఇలా ఏమైనా చేయగలవా అని. తప్పకుండా నేనైతే ట్రై చేస్తాను, అది వచ్చినా రాకపోయినా ట్రై చేస్తాను. Thank you so much అందరికీ.